శ్రీరామ భూపాలుడు పట్టాభిషిక్తుడై కొలువుండగా భరత శత్రుఘ్నులప్పుడు సౌమిత్రి వరుస సేవలు సేయగా మారుతాత్ముదులప్పుడు రాఘవుల జేరి పాదములొత్తగా సుగ్రీవుడా కొలువులో కూర్మితో నమ్రుడై కొలువుండగా తుంబురులు నారదులను యాతించి నిలచి గానము సేయగా రంభాదులాసబలలో యాతో శుభరమ్యముగా నాట్యమాడా సకల దేవతలు గొలువా ఉదయాన పుష్పవర్షము గురిసెను. సభయాంత కలయజూచి యాతించి సంతోషమున జానకి పతిముఖము జూచి నిలచి వినయమున పట్టి అంజలి గ్రక్కున. దేవదేవేంద్ర వినుమా విన్నపము తెలిపెదను చిత్తగింపు ముందు మనమడువులకును పోగాను ముద్దు మరది వెంటను. పయనమై రాగజూచి తన చెలియ పయనమాయెను ఊర్మిళ వద్దు నీ ఉండు మనచు సౌమిత్రి మనల సేవింపవచ్చే. నాడు మొదలు శయ్యపై కనుమూసి నాతి పవలించుచుండే ఇకనైన యానతిచ్చి తమ్ముణ్ణి ఇందుముఖి కడకంపుడి. ప్రాణసఖిలీలాగుణ కూర్మితో పలుకంగ విని రాముడు తలపోసి చూడనేతి తన మది తగు విచారము బుట్టెను. అయ్య మీరెవ్వరయ్యా మీరింత ఏకాంతములకొస్తిరి ఎవ్వరూ లేని వేళ మీరింత ఏకాంతములకొస్తిరి. మా తండ్రి జనక మహారాజు విన్నా మిమ్ములను ఆజ్ఞ చేయక మానరు. మా అక్క బావ విన్నా మీకిప్పుడు ప్రాణముల హాని వచ్చు. మా అక్క మరిది విన్నా మిమ్ములను బ్రతుకనివ్వరు జగతిలో. హెచ్చైన వంశానికి అపకీర్తి వచ్చెనేనేమి చేతు. కీర్తిగల ఇంట బుట్టి అపకీర్తి వచ్చెనేనేమి చేతు.
ఒకడాలి గోరిగాదా ఇంద్రునికి వడలేక హీనమాయే, పరసతిని గోరిగాదా రావణుడు మూలముత హతమాయెను. ఇట్టి ద్రోహములు మీరు ఎరిగుండి ఇంత ద్రోహములకొస్తురా, ఆడతోడున బుట్టరా మా వంటి తల్లి లేదా మీకును.